ఓం నమ శివాయ. ఈ యంత్రము ఇది గరుడ యంత్రం అంటారు స్వామి దీని. ఎందుకంటే ఈ యంత్రము చిన్న పిల్లలు పుట్టి మరణిస్తుంటారు స్వామి. అది గరుడ బాలగ్రహ తలిగి ఆ బాలుల మింగుతుంటారు స్వామి. ఆ బాలల ప్రాణాలు మింగే శక్తికి ఈ యొక్క గరుడ యంత్రం స్వామి ఇది. ఈ గరుడ మంత్రము చదివి ఈ యంత్రము సిద్ధించితే మా దగ్గర మీ అసమంటి కర్మక్రియలు ఎన్నో ఏండ్ల కానించి మీకు ఇబ్బందులు ఉన్నవారు ఇక్కడికి రాండి స్వామి. గురువు గారిని సంప్రదిస్తే మీకు అన్ని విధాల శుభం జరుగుతుంది స్వామి. జై కాళికామాత. స్వామి శరణం. ఓం నమ శివాయ. ఈ మంచి అవకాశాన్ని కాదనుకోకుండా స్వామి, ఇది ఓన్ చిన్నపిల్లలు పుట్టిపోయే వారికే ఈ యంత్రం పనిచేస్తుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. జై గురుదేవ గురుదత్తేదయ. జై భగవాన్ నమో నారాయణ. జై కాలభైరవ.